Hi, welcome back to my channel. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నాకు కొంచెం నెక్స్ట్ ఏదైనా అప్డేట్ ఇవ్వాలన్నా కొంచెం నాకు ఎనర్జీ వస్తుంది. సో తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. అలాగే టాపిక్లోకి వస్తే బిగ్ బాస్లో వాళ్ళు కొత్తగా wild cards వచ్చిన వాళ్ళు ఓవర్ యాక్షన్ చేసినట్టు నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో తెలుస్తుంది. ఫైర్ స్టోమ్ అంటే నేనేదో అనుకున్నా కానీ బయట చూసి వచ్చేది అయ్యగట్టం కాదు. గేమ్ అంటే మనం ఫస్ట్ నుంచి ఎలా ఉన్నాం, 1 మంత్ నుంచి ఎలా ఉన్నాం, హౌస్లో సిచ్యువేషన్స్ మారిపోతుంటాయి. వాళ్ళు ఉండేదానికి వాళ్ళకి ఫ్యామిలీ ఉండదు, రిలేషన్స్ ఉండవు, ఫోన్స్ ఉండవు, ఏముండవు. ఇక ఆ హౌస్లోకి వచ్చిన తర్వాత ఇక వాళ్ళే ఫ్యామిలీ అయినా వాళ్ళే బాండింగ్స్ ఏదైనా వాళ్ళతోనే ఉంటాయి. సో అలాంటప్పుడు అన్ని రోజుల నుంచి ఉన్నప్పుడు నువ్వు బయట 4 వీక్స్ 5 వీక్స్ చూసి వచ్చిన తర్వాత ఇలా నీకన్నీ తెలుసు కాబట్టి ఎవరితో ఏంటి ఎలా ఉండాలని వీళ్ళకి తెలుసు. తెలిసినప్పుడు వాళ్ళ గేమ్ స్ట్రాటజీ అనుకోవచ్చు. వీళ్ళైతే బయట నుంచి వచ్చి చూసి వచ్చి గేమ్ స్ట్రాటజీలు ప్లే చేసి ఒక్కొక్కరికి హింట్లు ఇచ్చి మీరు ఇట్లా మీరు ఇట్లా బాండింగ్స్ అంటే ఎవరికైనా బాండింగ్స్ ఉంటాయి. ఇది మన 4 రోజులు మన ఎవరితోనో ఒక ఫ్రెండ్తో కలిసి ఉన్నాను, లేకపోతే మనం ఎవరైనా ఊరికి వెళ్ళినా చుట్టాలున్నా వాళ్ళ దగ్గర 2 రోజులు ఉంటేనే మనం వాళ్ళు క్లోజ్ అయిపోతాం, ఆ బాండింగ్ వేరే ఉంటుంది. అలాంటప్పుడు మన ఇంటి పక్కన ఎవరైనా ఉన్నా కానీ అంతే అవుతాం. ఎవరైనా ఉన్నా ఒక ఆవిడ ఉందనుకో, సో నేనే ఉన్నా అనుకో, ఆవిడ నాకు కొంచెం క్లోజ్ అయితే అక్క అక్క అని తనతో ఉంటాం, తనతో మాట్లాడుతూ ఉంటాం, తనతో షేర్ చేసుకుంటాం మన ప్రాబ్లమ్. మనం ఇలా ఉన్నప్పుడు రియల్ లైఫ్లో వాళ్ళు కూడా అక్కడ రియల్ ఏంటో చూపిస్తున్నారు కదా. బిగ్ బాస్ అంటేనే వాళ్ళ రియాలిటీ, అసలు వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఎలా బిహేవ్ చేస్తారు, సిచ్యువేషన్స్ వస్తే ఎలా హ్యాండిల్ చేస్తారు ఏంటి అనేది కదా. సో అలాంటప్పుడు హౌస్లో అన్ని రోజుల నుంచి ఉన్నప్పుడు బాండింగ్స్ ఉంటాయి కదా, మాట్లాడితే బాండింగ్స్ బాండింగ్స్ అనే పాయింట్ రైజ్ చేస్తున్నారు. నాకైతే అది నచ్చలేదు. నేను నామినేషన్స్ జరిగేటప్పుడు కూడా బాండింగ్స్ బాండింగ్స్ అని చెప్తున్నారు. వాళ్ళ బాండింగ్స్ బాగానే ఉన్నాయి, వాళ్ళు బాగానే ఉంటున్నారు, వాళ్ళకి ఏ గేమ్కి అడ్డం రాలేదు. మ్యాక్సిమం అదే బెడ్ టాస్క్లో తప్ప తనుజాని కాపాడింది ఎక్కడా లేదు. ఇంకోటి ఏంటంటే వాటర్ అంటారా, వాటర్ ఏదో టాస్క్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఆల్రెడీ డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు సేవ్ అవ్వాలి కాబట్టి, వాళ్ళకి సేవ్ అవ్వాలి కాబట్టి వీళ్ళు ఆప్షన్లో ఉన్నారు, వీళ్ళు ఆల్రెడీ సేవ్ అయ్యారు, సేఫ్ జోన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు వీళ్ళని సేవ్ చేయాలి కాబట్టి అక్కడ ఒక ఎవరో ఒకరు చూస్ చేసుకోవాలి. ఆల్రెడీ బిగ్ బాస్ ఇచ్చింది ఎందుకు, డేంజర్ జోన్లో ఉన్నారు, వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నారు, ఎవరో ఒకరు సేవ్ చేయాలి కదా. అది తనూజ చేసినా కానీ అంతే, రీతు చౌదరి, తనూజ లైఫ్లో రీతు చౌదరి చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అది గేమే, అది మీరు ఒకరికి సపోర్ట్ చేయనన్నా ఒకరికి సపోర్ట్ చేస్తారు అంతే కదా. అందులో ఏం పెద్ద ఏదో స్టాండ్ తీసుకొని చేసే అంత ఏం లేదు. చాలా గేమ్స్లో వీళ్ళిద్దరూ ఆడారు, ఎవరికి వాళ్ళే ఆడారు, టీమ్గా ఆడారు, కొన్ని వాళ్ళే విన్ అయ్యారు, ఎవరికెవరు సపోర్ట్ చేసుకోలేదు. ఆ బాల్స్ కెప్టెన్ చేసే టాస్క్ అప్పుడు బాల్స్ ఏదో ఉంటే ఎవరికి వాళ్ళు ఆడారే, తనూజ ఉందని భరణి గారు వెళ్ళిపోలేదు, బాల్స్ వేస్తుంటే డిఫెండ్ చేసుకున్నారు. అట్లానే వాళ్ళు కావాలని మూన్ గెలిపించడానికి అక్కడ తనని ఓడించారు. తనూజాను కూడా అక్కడ బాల్స్ వేసి ఆ గేమ్లో అవుట్ చేశారు. దానిదేముంది, ఎవరికి వాళ్ళు అక్కడ గేమ్ ఆడుతున్న స్ట్రాటజీ ఏదో ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు కదా. రిలేషన్స్ అంటే రిలేషన్స్ పెట్టుకున్నారు, ఓకే, అది బాగానే ఉంది, బాండింగ్స్ అంటున్నారు. అది గేమ్ స్ట్రాటజీ కూడా అనుకోవచ్చు కదా వాళ్ళ బాండింగ్స్ అనేది. సో తను డాడీ నాన్న నాన్న అంటుంది కాబట్టి తనకి ఇంటి దగ్గర లేదు కాబట్టి ఎందుకో అనిపించింది, పెద్ద అయింది కాబట్టి నాన్న అని పిలవాలనిపించింది. కొన్ని విషయాలు వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకునేది, ఇక్కడ ఆ గేమ్ ఎఫెక్ట్ అయ్యేది ఏం లేదు. వీళ్ళందరూ అనటం తప్ప నాకైతే ఏం కనిపించట్లేదు. సో దివ్య వచ్చిన తర్వాత కొంచెం దూరం అయ్యారు, ఎందుకంటే ఆ అమ్మాయి కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది, నవ్వుతూ మాట్లాడుతుంది, తనతో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతుంది కాబట్టి కొంచెం దూరం అయ్యారు. కాబట్టి ఇన్ని రోజులు నాన్న అని పిలిచాను, ఆ అమ్మాయి రావటం వల్ల అని కొంచెం తనుజాకు ఆ ఫీలింగ్ ఉండొచ్చు, ఎవరికైనా అనిపిస్తుంది, మనకు అనిపించదా ఏంటి? ఎవరైనా మనకు క్లోజ్ ఉన్నప్పుడు మధ్యలో ఒకళ్ళు వస్తే నాతో మాట్లాడితే నన్ను అవాయిడ్ చేశారని మనకి అనిపిస్తుంది. హౌస్లో కూడా అంత అనిపిస్తుంది. అందులో ఏముంది, గేమ్ ఆడటానికి కొంచెం ఆడుతున్నారు, వాళ్ళ మధ్యలో కొంచెం బాండింగ్ ఉంది, ఆ బాండింగ్ బట్టి ఆడుతున్నారు అంతే కదా. అది కూడా ఒక స్ట్రాటజీ కావచ్చు కదా. అందులో మనం తప్పు పట్టడానికి ఉంది. ప్రతి ఒక్కళ్ళు జయేష్ అని ఎగురుతుంది, బాండింగ్స్ పెట్టుకున్నారు, బాండింగ్స్ పెట్టుకున్నారు, మీరు ఇట్లా మీరు ఇట్లా అని మీ గేమ్కి ఎఫెక్ట్ అవుతుంది అంటే మీరు అన్నట్టు నాకు అసలు అక్కడ భరణి గారి గేమ్ ఎఫెక్ట్ అయినట్టు నాకైతే ఎక్కడ అనిపించలేదు, తనుజ గేమ్ ఎఫెక్ట్ అయినట్టు అనిపించలేదు. ఆ బెడ్ టాస్క్లో ఒక్కటి ఆ అమ్మాయిని సేవ్ చేశారంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఒకటి అనుకున్నారు, అక్కడ ఎవరికి అంటే ఎవరికి వాళ్ళే ఒక స్ట్రాటజీ అని లేదు. ఫస్ట్ వీళ్ళు నలుగురు అబ్బాయిలు కలిసి వీళ్ళని తీసేయాలనుకున్నారు, అది కొంచెం బిస్కెట్ అయింది, ఎవరికి వాళ్ళే ఉన్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు సేవ్ చేద్దాం అన్నట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు సేవ్ చేస్తే నెక్స్ట్ గేమ్లో వీళ్ళకి సేవ్ చేసే ఒక అవకాశం ఉంటుంది కదా, సేవ్ చేయొచ్చు కదా, మరి ఏదైనా హెల్ప్ చేస్తారు నెక్స్ట్ ఫర్దర్ గేమ్లో అని వాళ్ళు స్ట్రాటజీ అవ్వచ్చు, అది స్ట్రాటజీ అవ్వచ్చు కదా. బాండింగ్స్ అని ఎందుకు అనుకున్నారు, కొంచెం నాన్న అంటుంది కాబట్టి కొంచెం అది ఎక్కడో ఉంటుంది కానీ మరి ఓ అంత లేదు. ఆ అమ్మాయిని శ్రీజాన్ తీసేయటం వరకు వస్తే బెడ్ టాస్క్లో తన స్ట్రాటజీ ఏమో అట్లా అనుకోవచ్చు కదా. సో నేను ఇక్కడ ఏం తప్పు పట్టలేదు ఎవరిని ఏమంటే, బాండింగ్స్ ఉంటే కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి గేమ్లో. మరీ ఇది చెప్పినంత బాండింగ్స్ వల్ల గేమ్ అన్నీ ఇది అయిపోతున్నాయి, ఎవరూ గెలవట్లేదు అంటే ఆ స్ట్రాటజీని గేమ్ గెలవడానికి అయ్యి ఉండొచ్చు వాళ్ళు బాండింగ్సే. ఇట్లా ఎందుకు ఆలోచించదు. సో ఈ అమ్మాయి వచ్చి అయ్యేష్ అయ్యేటట్టు నేను ఓవర్ యాక్షన్ చేయడం అనేది నాకు నిజంగా నచ్చలేదు. నాగార్జున గారితో స్టేజ్ మీద ఉంటుంది, నేను కప్పుతో వెళ్తాను కప్పుతో వెళ్తాను ఇలా మాట్లాడితే కప్పుతో కాదు నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతాను. సో ఇది నాకు అనిపించింది అయితే బాండింగ్స్ గురించి మాట్లాడితే. సో ఈయన బాండింగే గుర్తుంది నిజంగానే నాకు వచ్చిన వాళ్ళందరూ tanuja bharani tanuja bharani వీళ్ళ బాండింగ్స్ గురించి మాట్లాడుతున్నారు, వేరే బాండింగ్స్ ఏం లేవు హౌస్లో. రీతు ఉంది, డేమన్ పవన్ ఉంది, లేకపోతే ఇమాన్యువల్ ఉంది, సంజనాది ఉంది, భరణి గారిది ఉంది, రాము రాథోడ్ ఉంది, ఇంకా తనూజాను రీతు చౌదరి వీళ్ళిద్దరి మధ్యలో ఉంది కానీ కొంచెం ఉంది. వీళ్ళందరూ బాండింగ్సే కదా. బాండింగ్స్ ఏంటి, హౌస్లో ఈ రోజు నుంచి ఉంటున్నప్పుడు వాళ్ళకి కొంచెం బాగా వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా షేర్ చేసుకోవాలన్నప్పుడు, ఏదైనా హెల్ప్ చేసినప్పుడు, సో ఇవన్నీ వాళ్ళకి మంచి కనెక్ట్ అవుతాయి. కానీ ఆ బాండింగ్స్ పెట్టుకుంటారు అంతేకాని నేను గేమ్ ఆడటానికి వచ్చాను అని మర్చిపోయి బాండింగ్స్ పెట్టుకునేంత ఎవరు చిన్నపిల్లలు అక్కడ ఎవరు లేరు, ఎవరు స్ట్రాటజీలు వాళ్ళు ఉంటాయి, ఎవరు వాళ్ళే ప్లే చేసుకుంటారు. సో wild cards ఇప్పుడు ఎవరైతే వచ్చారో వాళ్ళు కొద్దిగా ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది అనిపిస్తుంది.
ఎందుకంటే మన హౌస్లో ఉండి గేమ్ ఆడటం అది గ్రేట్. మనకు నచ్చినట్టు మనం ఉండి గేమ్ ఆడటం అదొకటి, ప్రజలకు అది నచ్చుతుంది. వీళ్ళు బయట చూసి వచ్చి ఓహో బయట చూసి వచ్చినాం కాబట్టి మనం ఓవర్ యాక్షన్ చేయాలి, ఇది గేమ్ అనుకుంటే తప్పు. ఎందుకంటే అలా ఆడి చూసి వచ్చి ఆడేది ఏముంది, ఎవరైనా ఆడతారు, చూసి వచ్చి ఆడేది చిన్న పిల్లలైనా ఆడతారు కదా. సో ఇక్కడ అసలు బయట ఏం జరుగుతుందో తెలియకుండా వీళ్ళు ఉండటం ఒక ఎత్తు. సో నాకైతే ఇది నచ్చట్లేదు, ఈ రిలేషన్స్ అని టాపిక్ తీసుకురావటం అదైతే నచ్చట్లేదు. ఎవరిష్టం వాళ్ళు, వాళ్ళ బాండింగ్స్ బట్టి ఆ గేమ్ అని ఉంటుందో, లేకపోతే వాళ్ళకి కొంచెం లో టైంలో ఉన్న వాళ్ళు, సో ఇట్లా ఉంటే బాండింగ్ వల్ల దానివల్ల మరీ గేమ్ ఎఫెక్ట్ అయ్యిందైతే ఏం లేదు నాకు తెలిసి. వీళ్ళు బయట బయట అట్లా అనుకోవటం, వీళ్ళు అనడం, అది చూసి వచ్చి వీళ్ళు ఓవరాక్షన్ చేయటం ఇంత అనిపిస్తుంది నాకు. ఇంకా అనిపించట్లేదు. అది మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.